అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఇష్టపడే అంశము ఇసుక రేణువు. బైబిల్లో దేవుడు వేటిని ఇసుక రేణువులంతా అని పోల్చాడో ఈరోజు చూద్దాము. ఇసుక రేణువులంతా అనే పదము మనకు వినబడగానే గుర్తుకు వచ్చేది ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనము. దేవుడు యాకోబుతో నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె నగును అని చెప్పాడు. ఈ వచనం ప్రకారం దేవుడు యాకోబు యొక్క సంతానాన్ని ఇసుక రేణువులతో పోల్చాడు. అయితే ఈరోజు మనము ఇంకా వేటిని దేవుడు ఇసుక రేణువులతో పోల్చాడో ఈరోజు చూద్దాము. ఆదికాండం నలభై ఒకటో అధ్యాయం నలభై తొమ్మిదో వచనంలో యోసేపు సముద్రపు ఇసుక వలె అతి విస్తారముగా ధాన్యము పోగు చేసెను, కొలుచుట అసాధ్యమాయను గనుక కొలుచుట మానివేసెను. ఈ వచనం ప్రకారం దేవుడు యోసేపు ఐగుప్తు దేశంలో పోగు చేసిన ధాన్యాన్ని ఇసుక రేణువులతో పోల్చాడు. కీర్తనలు డెబ్బై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో ధూళి అంత విస్తారముగా మాంసమును, ఇసుక సముద్రపు ఇసుక రేణువులంత విస్తారముగా రెక్కలు గల పిట్టలను ఆయన వారి మీద కురిపించెను. ఈ వచనం ప్రకారం ఐగుప్తు నుండి ఇశ్రాయేలీలను విడిపించిన తర్వాత అరణ్యంలో ఇశ్రాయేలీలు మాంసాపేక్షను కనపరచగా దేవుడు వారి కోసం ఆకాశం నుండి పూరేళ్లను కురిపించెను. ఆరు లక్షల పాదచారులు ఒక నెల దినముల వరకు తినుటకు సరిపోయే విధంగా దేవుడు పూరేళ్లను కురిపించాడు. కాబట్టి దేవుడు పూరేళ్లను ఇసుక రేణువులతో పోల్చాడు. చూశాం కదా, యాకోబు యొక్క సంతానమును, ఐగుప్తు దేశంలోని ధాన్యమును, ఇశ్రాయేలీల కోసం కురిపించిన పూరేళ్లను దేవుడు ఇసుక రేణువులతో పోల్చాడు. సముద్రపు ఇసుక రేణువులంతా సంతానాన్ని, ఇసుక రేణువులంతా ధాన్యాన్ని, ఇసుక రేణువులంతా పూరేళ్లను సృష్టించిన మన దేవుడు ఎంత గొప్పవాడో కదా. Praise the lord.